ఎలా ఉంది?
బాగానే ఉందండి. బాగుంది కాబట్టికే కదా ఈ ప్రభుత్వం కోసం ఇప్పుడు అందరూ అంతలా తహతహలాడుతున్నారు. పిల్లలు చదివించుకునే కూడా చాలా మందికి ఇప్పుడు ఇంగ్లీ- పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివించుకుంటున్నారు. ఫీజులు కట్టలేక బాధపడుతున్న వాళ్ళందరికీ ఫీజులు కట్టుకునే మార్గం దొరికింది. గవర్నమెంట్ స్కూల్లో అయితే ఇంక టాయిలెట్స్కి వెళ్ళడానికి ఎంత భయపడేవారు, అలాంటిది ఇప్పుడు టాయిలెట్స్కి వెళ్ళడానికి కూడా చాలా నీట్గా కట్టారు. స్కూల్ అప్పటి మీద ఇప్పుడు చాలా వరకు అభివృద్ధి అయ్యిందండి. నాడు నేడు కార్యక్రమం వల్ల కానీ స్కూళ్ళు అయితే మాకు చాలా అభివృద్ధి చెందాయి. పిల్లలు చదువు విషయంలో నేను నేను టైలరింగ్ చేస్తాను. నాకు కూడా పదివేల రూపాయలు జగనన్న ఇచ్చిన ఆసరా తోడు కింద వచ్చిన డబ్బులు కూడా వచ్చాయి మాకు. అందువల్ల మాకైతే మాత్రం చాలా బాగా ఉందండి. దానివల్ల మేము హ్యాపీగా ఉన్నాము. హ్యాపీగా ఉండడం అంటే హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే మనం కష్టపడి డబ్బులు తెచ్చి పెట్టకుండా మన పిల్లలు చదివించుకోవడానికంటూ మనకి ఆ దే దేవుళ్ళగా జగనన్న ఒక దేవుళ్ళ మనకు ఆదుకున్నారు కాబట్టి దానికోసం మనం చాలా బాగా అతనికి మళ్ళీ ఎన్నాడు కూడా రుణపడి ఉన్నాం కాబట్టి మళ్ళీ సరే జగనన్న గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం మేము. ఇవన్నీ పథకాలు పెట్టారు కాబట్టి ఈ పథకాలన్నీ కూడా జనాలకు బాగా అందుతున్నాయండి. కరెక్ట్, ఎవరు కూడా డబ్బులు మెయిన్ మీడియేటర్ల ద్వారా డబ్బులు తినేశారు చేశారు అనిపించుకోకుండా కరెక్ట్గా అకౌంట్లో వేయడం కూడా చాలా పద్ధతి బాగుందండి. చదువుకున్న వాళ్ళు ఇబ్బంది పడారండి, చాలా ఇబ్బందులు పడేవారండి. ఫీజులు కట్టలేక, అప్పులు తెచ్చుకొని అప్పులకు వడ్డీలు కట్టలేక కూలి పని చేసుకున్న వాళ్ళు ఇంకెంతవరకు బాధలు పడుతూ పదులు ఇరవైలు వడ్డీలు తెచ్చి కూడా పిల్లలు చదివించాలని అవస్థ పడ్డాం. కానీ ఆ పనులు చేయడానికి ఇప్పుడు ఆ ఆస్కారం లేకుండా మన జగనన్న మనకి బాగా హెల్ప్ చేస్తున్నారు. బాగా ఒక తోడబుట్టి అన్నదమ్ముళ్ళగా ఒక అప్పచెల్లెలకి సాయం చేస్తూ పిల్లలకు మేనమామలాగే తోడు నీడగా ఉండి అతను మనకి ఎంత హెల్ప్ చేస్తున్నారండి. దానికి మనం చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఇది.
అంటే ఆసరా కానీ అమ్మఒడి కానీ ఎలా ఉందండి?
అమ్మఒడి చాలా సూపర్ అండి, ఇంకా ఆ విషయంలో తిరిగే లేదు. అతనికి ఆ ఒక్క అమ్మఒడి చాలండి అతని మెజారిటీతో గెలడానికి కూడా. ఎందుకంటే అతను చేసిన పనులు అలాంటివి. ఇప్పుడు స్కూల్కి పంపించారంటే దాని పిల్లలు ఎలా పంపిస్తున్నారు? అతను ఏం చెప్పారు, మీరు అరవై అరవై వంద రోజుల్లో అరవై రోజుల కన్నా స్కూల్కి పంపించండి అమ్మా చాలు, మీ పిల్లలకు డబ్బులు వేసి పంపిస్తానందుకు ఈరోజు అలాగే వేస్తున్నారు, అలాగే తీస్తున్నారు. పిల్లల అకౌంట్లో డబ్బులు వేసి చక్కగా చదివించుకుంటున్నారు. ఇంకా పిల్లలు ఇంకా భవిష్యత్తు లైఫ్ లాంగ్ బాగుంటుందనే కదండి ఆలోచన పడతారు. ఏదైనా పిల్లలు మేము చదువుకుంటే అది పునాది తిట్టం, అది మనకి మనకి జగనన్న వల్ల అవుతుంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే.
Please subscribe dot news.